ఇంకేంటే మీరు చెప్పండి నాకు. ఇప్పుడు నాకేంటంటే మీ అందరితో మాట్లాడిన తర్వాత నేను కొత్త ఆలోచన ఏంటంటే గ్రోమోర్ ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు కొంచెం బెటర్గా చేస్తున్నారు అందరికంటే.
అవును సార్.
మన డెప్- వీళ్ళు బెటర్గా ఒక నాలెడ్జ్తో చేస్తున్నారు, బిల్లు ఇస్తారు, ప్లస్ ఇవన్నీ జరుగుతున్నాయి.
బెటర్ యూరియా కూడా తక్కువ రేటు సార్, టూ సెవెంటీ ఉంటుంది.
మీరేమనుకుంటున్నారు చెప్పండి, ఎట్లా ఈ ఈ పరిస్థితులన్నీ అధిగమించాలి? వ్యవసాయంలో ఇప్పుడు డ్రోన్స్ వచ్చాయి, సెటిలైట్ వచ్చింది, ఇప్పుడు నీళ్లు ముందు కంటే బెటర్గా ఇస్తున్నాం కదా.
బాగా వస్తాను.
నీళ్లు
మొన్న వర్షాలు బాగా పడినాయి సార్, ఇక్కడ చెరువు కూడా కొంచెం
యాక్చువల్గా డ్రిప్.
ఇక్కడ వర్షాలే కాదు, మనం ఏం చేసామంటే ఒకప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారిపోతున్నారు, ఎడారిగా మారిపోతున్నారు.
బాగా. కరెక్ట్ సార్.
ఆ దెబ్బ నుంచి నేను దాని మీదనే ఎప్పుడు ఫోకస్ చేసేవాడిని. ఎన్టీఆర్ వచ్చినప్పుడు ప్రాజెక్టులన్నీ స్టార్ట్ చేసాం, అవన్నీ పూర్తి చేస్తా వచ్చాం. ఇప్పుడు దీంతో ఏమైంది, నేను వాటర్ సెక్యూరిటీ, వాటర్ నీటి భద్రత ఇవ్వాలి వ్యవసాయానికి, తాగడానికి, ఇండస్ట్రీకి. రాయలసీమలో అన్ని జలాశయాలు పూర్తిగా కళకళలాడుతున్నాయి. ఈ సమస్యలన్నీ వచ్చాయి, ఇప్పుడు చేస్తున్నాం. ఆ సమస్య అధిగమించాం. ఇది అన్నింటికంటే ముఖ్య సమస్య. మీరు నాకు చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా చేస్తున్నారు అగ్రానమిస్ట్ రైతులు శిలీంద్రనాశిని మందులు, కలుపు నివారణ మందు, గ్రోత్ రెగ్యులేటర్ ఇవన్నీ పెట్టారు.